చూడండి రైతు మిత్రులారా, నాకున్న 1 ఎకరం భూమిలో వరి పంట వేయడం జరిగినది రైతు మిత్రులారా. ఇప్పుడు ఈ వరి పంటను నేను కోసినాను. కోసిన తర్వాత మనకు ఇక్కడ కింద గడ్డి ఉంటుంది. ఆ గడ్డిని కట్టలుగా కట్టిపిచ్చి వాటిని తీసుకపోయి నేను స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ మిగిలినటువంటి ఈ కొయ్యకాళ్ళు, అంటే వరి కొయ్యగా మనకు కింద ఏవైతే ఉంటాయో వాటిని కొయ్యకాళ్ళు అంటాము. మరియు ఇక్కడ మనము అన్వాంటెడ్ అంటే అవసరం లేని గడ్డి కానీ ఇవన్నీ కానీ ఉంటాయి. వీటిని అన్ని చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనకు అవసరం లేనటువంటి ఈ వరి కొయ్యకాళ్ళు, తర్వాత ఇందులో ఉండే గడ్డి, వీటన్నిటిని కూడా నేను ఈరోజు కాలపెట్టడం జరుగుతుంది. ఈ విధంగా కాలబెట్టడం ద్వారా మనకు ఈ భూమి అనేది నీట్గా అవుతుంది. జీలుగులు చల్లినప్పుడు జీలుగులు అనేటివి డైరెక్ట్గా భూమిపైనే పడడం జరుగుతుంది. తర్వాత వర్షాలు పడంగానే మొలకెత్తడం జరుగుతుంది. ఈ కొయ్యకాళ్ళు ఉంటే మనకు భూమిపై చల్లినటువంటి జీలుగులు అనేటివి మొలకెత్తాయి. తర్వాత ఇది మురగడానికి కూడా చాలా సమయం పడుతుంది. కాబట్టి ఇక్కడ మనం మనకు ఉన్నటువంటి అన్వాంటెడ్ అన్నిటినీ కూడా, అంటే మనకు అవసరం లేని అన్నిటినీ కూడా మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవడం కొరకు నేను ఇక్కడ నా 1 ఎకరం భూమిలో ఈ వరి కొయ్యకాళ్ళు, గడ్డి, చెత్త చెదారం అన్నిటినీ కూడా నేను నీట్గా చేయడానికి కొరకు ఈ విధంగా కాలబెట్టడం జరుగుతుంది. రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలంలో ఉన్నటువంటి గడ్డి, చెత్త చెదారం అన్నిటినీ కూడా నీట్గా చేసుకోవడానికి ఈ విధంగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. ఇగో చూడండి మిత్రులారా, నేను అగ్గి పెట్టేశాను. కాబట్టి ఈ అగ్గి పెట్టడం ద్వారా ఇక్కడ వరి కొయ్యకాలన్నీ కూడా కాలిపోవడం జరుగుతుంది. ఈ వరి కొయ్యకాలు ఏ విధంగా కాలిపోతున్నాయో మీరు ఈ వీడియోలో పూర్తిగా చూడవచ్చు. కాబట్టి వీడియోను మీరు చివరి వరకు కూడా చూస్తూనే ఉండండి. ఏ విధంగా మన వరి కొయ్యకాలు కాలబెట్టుకొని మనకున్నటువంటి భూమిలో ఈ వరి కొయ్యకాళ్ళను కాలబెట్టి నీట్గా భూమిని ఏ విధంగా వేసుకోవచ్చు, వచ్చే పంటకు రోగాలు అనేటివి రాకుండా ఉండాలంటే ఈ పాత కొయ్యకాలన్నింటినీ కూడా మనము కాలపెట్టడం జరుగుతున్నది. ఇది ఎందుకంటే వచ్చే పంట దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఈ కొయ్యకాళ్ళ ద్వారా రోగాలన్నిటి నిరోధించడానికి చేయడం. Please like, share and subscribe.